ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ శ్రావణ శుక్రవారం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు మన వీడియో ఏమిటి అని అంటే, వరలక్ష్మి వ్రతం ఆచరించిన తరువాత ముత్తైదువులకి మనం పిలిచి అమ్మవారి స్వరూపంగా ముత్తైదువులను భావించి మనం వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టి గంధం పూసి మనం తాంబూలం అందిస్తూ ఉంటాం కదా. ఆ తాంబూలంలో మనం ఏమేమి పెట్టాలి అనే విషయాన్ని, అలాగే వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి చిన్నదైనా సరే బంగారపు లక్ష్మీ రూపు కొని సమర్పించుకుంటూ ఉంటాం చాలా మంది. స్తోమత లేని వారు పసుపు కొమ్మును కూడా సమర్పించవచ్చు. అయితే లక్ష్మీ రూపుని ఎలా మనం ఎన్ని పోగులు దారం తీసి ఎలా మనం తయారు చేసి అమ్మవారికి సమర్పించాలి, అలాగే పసుపు ఒకవేళ రూపు కొనలేని వారు పసుపు కొమ్మును ఎలా సిద్ధం చేసి అమ్మవారికి సమర్పించాలి అనే వీడియో ఈ రోజు మనం చేయబోతున్నాము. ఆ వీడియోలో ఈ వీడియోలో మీకు ఏంటంటే మొత్తం పూజా సామాగ్రి అంటే మనం ఈ తాంబూలంకి అలాగే కాసు, ఆ కాసు రూపు ఏదైతే ఉందో, ఏ పసుపు కొమ్ము అయితే అమ్మవారికి వెయ్యాలనుకుంటున్నామో అవి ఎలా సిద్ధం చేసుకోవాలి అని పూర్తిగా మీకు ఆ దానికి కావాల్సిన సామాగ్రితో సహా ఎలా చేయాలి అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వ్రతం ఆచరించిన తరువాత మనం తాంబూలం ముత్తైదువులను పిలిచి ఇస్తాం కదా, ఆ తాంబూలానికి కావలసిన సామాగ్రి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. బ్లౌజ్ పీసెస్ అండి, అలాగే పసుపు కుంకుమ, ఎండు ఖర్జూరాలు రెండు, పసుపు కొమ్ములు రెండు, ఒక్కలు రెండు, పదకొండు రూపాయలు, రెండు తమలపాకులు, రెండు పళ్ళు, రెండు పువ్వులు. ఇవి ఇలా మనం తాంబూలం ఇవ్వడానికి అనమాట. అయితే మీకు ఇగో చూడండి, రూపు చూపించాను చెప్పాను కదా, రూపు ఎలా తయారు చేసుకోవాలి అనేది అమ్మవారి మెడలో మనం వేస్తాం కదా, కలసానికి కానీ ఫోటోకు కానీ. అదిగోండి రూపు చూసుకో చూడండి ఒకసారి, లక్ష్మీదేవి రూపు అది. అలాగే పసుపు కుంకుమ, వైట్ దారం అనమాట. ఇవి ఇలా ఉంటే మనం రూపు తయారు చేసుకోవడానికి కూడా ఈ సామాన్లు సరిపోతాయి. ఇప్పుడు మనం తాంబూలం ఎలా సర్ది పెట్టుకొని వాళ్ళకి ఇవ్వాలి అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాము. ఇదిగోండి బ్లౌజ్ పీస్, రెండు తమలపాకులు, రెండు పళ్ళు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పసుపు, కుంకుమ. నేను ప్యాకెట్ల రూపంలో చేసుకున్నానండి. చిన్న చిన్న మనకి కవర్స్ దొరుకుతాయి కదా, అందులో పసుపు కుంకుమ ప్యాకింగ్ చేసేసుకున్నాను. దక్షిణ.
రెండు పుష్పాలు. ఈ విధంగా పెట్టి మనం తాంబూలం ఇవ్వాలండి. చూడండి, మీకు క్లియర్గా కనబడుతున్నాయి కదా అన్ని. మీకు ముందు వీడియోలో నేను అమ్మవారికి ఎలా ఇవ్వాలి, ఏమేం పెట్టి ఇవ్వాలి అని చెప్పాను. మీకు స్తోమత ఉంటే ముత్తైదువులకు కూడా అలా ఇచ్చుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా సింపుల్గా ఇచ్చుకున్నా కూడా పర్వాలేదు. ఏం చేసినా కూడా భక్తితో నమ్మకంతో చేయండి. వచ్చిన ప్రతి ముత్తైదువుని కూడా అమ్మవారి స్వరూపంగా భావించి కాళ్ళకు పసుపు రాసి వాళ్ళకి బొట్టు గంధం పూసిన తరువాత తాంబూలం ఇచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళకి నమస్కరించి అక్షింతలు మీ తలపైన వేయించుకోండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. ఇలా ఇవ్వండి, సరిపోతుంది. ఇప్పుడు మనం తాంబూలం ఎలా తయారు చేయాలి అనేది చూసాం కదా. ఇప్పుడు మనం ఏంటంటే ఇదిగోండి, మీకు కనిపిస్తుందని అనుకుంటాను. ఇదిగోండి లక్ష్మీదేవి రూపు అనమాట. ఈ రూపుని మనం అమ్మవారి మెడలో వేయడానికి దారం తొమ్మిది పోగులుగా తీసుకోవాలి. అది మీకు ఇప్పుడు చూపిస్తూ ఉంటాను. మనకి ఎంత సైజ్ కావాలి అంటే మనకి అమ్మవారికి వేసే తర్వాత మనం కూడా వేసుకుంటాం కాబట్టి దాన్ని బట్టి కూడా మీరు దారం తీసుకోవడానికి ప్రయత్నించండి. తొమ్మిది పోగులు తీసుకోవాలి. ఇదిగోండి, తొమ్మిది పోగులు తీసుకున్న తర్వాత ఇక్కడికి కట్ చేసుకోండి. ఇంకో మీకు ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ తీసుకోవచ్చు. నేను మీకు చూపించడానికి కాబట్టి నేను మామూలుగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకోండి, ఈ దారానికి పసుపు పూసుకోవాలి. పసుపు దారం తెచ్చి చాలామంది చేసేస్తూ ఉంటారు, అలా కూడా చేయకూడదండి. తెల్లని దారం తెచ్చుకొని మనం ఇదిగోండి ఇలా పూర్తిగా మనం పసుపుగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మవారి రూపు తీసుకోండి. ఇదిగోండి, అమ్మవారి రూపుకి బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ చివర ఆ చివర కాస్ కాస్ ఉంటుంది కదా, ఈ రూపుకి ముడి వేసుకోవాలి.
ఇదిగోండి మీకు కనబడుతుంది కదా, ఇలా రూపు తయారు చేసుకొని మనం ఇలా అమ్మవారికి మనం సమర్పించుకోవాలన్నమాట. కలసం పెట్టుకుంటే కలసానికి వేసుకోవచ్చు. కలసం పెట్టుకోకుండా మాకు ఆనవాయితీ లేదు, మేము ఫోటోతో చేసుకున్నాము అని అనుకుంటే ఫోటోకి కూడా మనం వేసుకొనవచ్చు. మనం ముందుగా ఏం చేయాలి అని అంటే ఇలా వేసేసి ముందుగా అలంకరించేస్తారు, అలా కాదు. ఇలా వేసిన తర్వాత మనం నిన్న చూపించాను మీకు, ఇంతకు ముందు వీడియోలో నేను చూపించాను తమలపాకులో తోరం పెట్టి పూజ చేయడం. అలాగే ఈ కాసుని కూడా ఇదిగోండి తమలపాకు మీద పెట్టి కుంకుమ, పసుపు కుంకుమ వేసి మనం పూజ చేయవచ్చు. పూజ చేసిన తర్వాత అమ్మవారికి మనం తీసి సమర్పించాలన్నమాట తోరం. అలాగే ఈ రూపు కూడా, రూపు కొనుక్కున్నవారు. ఒకవేళ మేము రూపు కొనుక్కోవలేదు మరి ఎలా అనేసి అంటే, పసుపు కొమ్ము ఉంటుంది కదా, పసుపు కొమ్ము ఉంటుంది కదా, ఈ పసుపు కొమ్ముని ఈ పసుపు కొమ్ముకేమో ఇదిగో పసుపు ఇలా పూసేయాలన్నమాట మొత్తం. ఇదిగోండి, కానీ కొంచెం వంకీగా అలా లేకుండా చూసుకోండి. పూసిన తర్వాత ఇలా ఇలా చుట్టూ కుంకుమని అద్దాలి, చుట్టూ మధ్యలో అద్ది. ఇప్పుడు ఈ పసుపు కొమ్ముకి దారం ఇలాగే తొమ్మిది పోగులు తీసి పసుపుతో చేసి మనం పెట్టాలి. అది కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇందాక మనం రూపుకి ఎలా అయితే తీసుకున్నామో అదే విధంగా పసుపు కొమ్ముకు కూడా మనం తీసుకోవాలి. ఏదైనా తొమ్మిది పోగులు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఇలా తీసుకున్నాం కదా, ఇంకో పసుపు, దీనికి కూడా పసుపు మొత్తం పూసుకోవాలి. ఇదిగోండి మీకు చూపించడానికి కాబట్టి నేను సైజ్ చూసుకోవట్లేదు, మామూలుగా నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి పసుపు కొమ్ముకి ఇలా మూడు సార్లు, అంటే మూడు రౌండ్స్ అనమాట. అంటే మూడు, ఇదిగోండి ఇలా ఇలా పట్టీలాగా మూడు రావాలన్నమాట. మీకు ఇక్కడ మూడు కనిపిస్తున్నాయి కదా మీకు. ఇలా వచ్చిన తర్వాత మూడు వేయాలి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ పసుపు కొమ్ముని మనం ఇలా అమ్మవారికి మనం సమర్పించాలి. ఇది కూడా మనం పూజ చేసిన తరువాత మాత్రమే సమర్పించాలి. ఆ రూపే కొనుక్కోవాలేమో, అలాగే మనం ఇదగే పెట్టాలేమో అని కాదండి. మొత్తం కూడా ఏది ఏమైనప్పటికీ భక్తి శ్రద్ధ చాలా చాలా ఇంపార్టెంట్ ఏ పూజకైనా ఏ వ్రతానికైనా కూడా. కాబట్టి మీరు భక్తితో అమ్మవారిని ఆరాధించండి, భక్తితో అమ్మవారిని పూజించండి. మీరేం చేస్తారు అనేసి అంటే ఇవి వీటన్నిటినీ కూడా ఇలా పెట్టుకొని మీకు చూపిస్తాను క్లియర్గా. ఇప్పుడు ఇదిగోండి, కనిపిస్తుంది కదా మీకు. ఇలా పెట్టుకొని పసుపు కుంకుమ అక్షింతలతో అమ్మవారి అష్టోత్తరంతో కానీ లేదంటే అష్టకంతో కానీ అమ్మవారి యొక్క నామాలు ఏవైనా చదువుకుంటూ కుంకుమ పూజ చేసి అప్పుడు వీటిని అమ్మవారికి సమర్పించాలి. అర్థమైంది కదా? విగ్రహం ఉంటే పంచామృతాభిషేకం చేసుకొని ఇవి సమర్పించవచ్చు. చూశారు కదా తాంబూలం ఎలా తయారు చేసుకోవాలి, అమ్మవారి యొక్క లక్ష్మీ రూపు ఎలా తయారు చేసుకోవాలి, రూపు లేని పక్షంలో పసుపు కొమ్ముని ఏ విధంగా మనం సిద్ధం చేసి వేసుకోవాలి అనే ప్రతిదీ కూడా మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీకు అర్థమైందని అనుకుంటాను. తెలియని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వారు, లేదంటే మొదటిసారి వ్రతం ఆచరించే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతోనే ప్రతి వీడియో చేయడం జరుగుతుందండి. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం యూజ్ అవుతుంది కదా మనం చెప్పడం వలన అనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అయితే వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే త్రీ మంత్స్ అయింది మనం ఛానల్ పెట్టి, త్రీ మంత్స్లోనే వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. మీ అందరికీ కూడా, మీ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాగే మీ సపోర్ట్ ఎల్లవేళలా నాకు కావాలి, తప్పకుండా మీరు ఇస్తారని ఆశిస్తూ అందరికీ sravana masam varalakshmi vratham శ్రావణ శుక్రవారాల శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంటాను. మరి నమస్కారం.